హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం వచ్చేసి అనంతపూర్లో ఉన్న ఫస్ట్ రోడ్లో అయితే శ్రీ రామలింగే చౌడేశ్వరి దేవి ఆలయం దగ్గర అయితే ఉన్నాము, చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని చూపిస్తాను చూడండి. ఈరోజు వచ్చేసి దసరా నవరాత్రులలో ఫస్ట్ రోజు. రాండి టెంపుల్ లోపలికి వెళ్దాం. ఇక్కడ మొదట వచ్చేసి గణపతి స్వామి అయితే ఉన్నారు టెంపుల్ ఎంట్రీలో. రండి, మెయిన్ టెంపుల్ ఎంట్రీ ఇది లోపల ఎలా ఉంది చూడొచ్చు. అలాగే ఇక్కడ చూడండి, అమ్మవారిని అయితే అలంకారం అయితే చేశారు. సింహవాహనం పైన ఉన్నారు అమ్మవారు అయితే. ఇక్కడ వచ్చేసి శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి టెంపుల్ ఇది చూడండి.
మెయిన్ అమ్మవారు అయితే చూడండి.
మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వచ్చింటే కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.